Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా అండి? వేములవాడకైతే వచ్చేసామండి. మొన్న చెప్పా కదా మొన్నటి వీడియోలో లాగన్ తీసుకొని అయితే వేములవాడకి వెళ్తున్నామని చెప్పేసి నైట్ జర్నీ చేసామండి. వచ్చేసరికి 2 o'clock ఏమో అయిందండి. ఇక మార్నింగే లేసాం. మళ్ళీ శివ కళ్యాణం ఇవన్నీ ఉన్నాయండి. అందుకే గుండంలోకి అయితే స్నానానికి అయితే వెళ్తున్నామండి. అన్న వాళ్ళు అయితే లాగన్ కూడా తీసుకొచ్చారండి. మా పెద్దన్న మా చిన్నన్న అండి. దాన్ని కూడా పూజ కట్టి ఇంకా గుడి చుట్టూ తిప్పేసామండి. తిప్పి మళ్ళీ అక్కడ వదిలేసామండి. మా పెద్దన్న మా పెద్ద మా చిన్నన్న మా చిన్నదిన అండి. ఇక నా మేనల్లుడికైతే ఎంటికలు కూడా తీసేస్తున్నామండి. వాడు కూడా ఎట్లా ఏడుస్తున్నాడు అసలు. చాలా పబ్లిక్ అండి ఆ రోజైతే. ఫస్ట్ శ్రావణ సోమవారమే అయిందండి. మళ్ళీ మస్తు పబ్లిక్ ఉన్నారు. వాడైతే ఎంటికలు చూడండి ఎట్లా ముద్దుగా తీసుకుంటున్నాడు. నేనైతే మాకైతే మంచిగా దర్శనం అయిందండి. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్. చిన్నపిల్లల్ని వేసుకుని అయితే చాలా కష్టం అండి నిజంగా అసలు. వీళ్ళిద్దరైతే నా అబ్బాయిలు, మధ్యలో ఉన్నది నా మేనకోడలండి, మా పెద్దన్న కూతురు. మా అల్లునికి అయితే పైసలు కూడా జోకిచ్చారండి, చిల్లర పైసలు. అన్నయ్య వాళ్ళు అయితే శివ కళ్యాణం చేసి వచ్చేసారండి. వచ్చినాక ఇట్లా పార్వతమ్మలకైతే ఇట్లా బియ్యం పోసారండి. ఇక్కడైతే బియ్యం పోసుడు అయితే అయిపోయిందండి. అందరికి మంచిగా బియ్యం పోసి అందరికీ ఇట్లా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారండి. బ్లూ కలర్ శారీ వచ్చేసి అయితే మా అమ్మ అండి. ఇట్లా ఫస్ట్ టైం దానం చేయించుకుంది, అందుకే అందరికీ బియ్యం పోసిందండి. 11 మందికి ఏమో పోసారండి. అట్లా పోస్తే మంచిదంట అండి. పొద్దునేనైతే బద్దిపోషవకైతే అన్నీ ప్రిపేర్ చేసామండి. బోనాలు గిట్లా అన్నీ వండాము. తను వచ్చేసి అయితే మా నాన్న అండి. మా వాళ్ళు ఒగ్గోళ్ళే అండి. అక్కడ కూడా పట్నం వేయాలి. ఇక్కడ చిన్నగా ఇంట్లో కూడా ఇట్లా పట్నం వేసాడండి. మా నాన్నకు వచ్చు కాబట్టి. తను వచ్చేసి అయితే మా అత్తయ్య అండి. మా వాళ్ళు వచ్చేసి అయితే ఒగ్గోళ్ళే అండి. అంటే ఇట్లా మల్లన్న పట్నాలు, ఎల్లమ్మ పట్నాలు అన్ని పండుగలు చేస్తారండి. ఉప్పలమ్మ పండుగ అన్నీ చేస్తారు. ఊర్లలోకి వెళ్తారండి. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నేనైతే నెంబర్స్ అయితే పెడతా అండి, కాల్ చేయండి ఫ్రెండ్స్. పెద్దన్నయ్యకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అండి. ఒగ్గు శివ అని కొడితే వస్తుంది. అన్న పేరు అయితే ఒగ్గు శివకుమార్, మా నాన్న పేరు అయితే ఒగ్గు శంకర్ అండి. చిన్నన్నయ్య పేరు అయితే ఒగ్గు అనిల్ కుమార్ అండి. వీళ్ళ నెంబర్స్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇస్తా అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు హైదరాబాద్ ఇట్లా ఎక్కడైనా అక్కడ చేస్తారండి పండుగలు. ఎవరికైనా కావాలనుకుంటే మీరైతే కాల్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేస్తారు మా వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అన్నీ ప్రిపేర్ చేశారు. ఇంకా వాళ్ళు బియ్యం కూడా పోసుకున్నారండి.
మేము ఎప్పుడు వేములవాడకు వచ్చినా ఇక్కడ చంద్రయ్య గారు అని చెప్పేసి వాళ్ళ ఇల్లే అండి. మేము ఎప్పుడు వచ్చినా ఆ ఇంట్లోనే ఉంటామండి. రూమ్స్ అయితే మంచిగా నీట్గా ఉంటాయండి. వాటర్ కూడా మంచిగా ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా మా అత్తమ్మ వాళ్ళకైతే వాళ్ళు బాగా తెలుసండి. ఇక ఎప్పుడు వచ్చినా మేము వాళ్ళ ఇంట్లోనే ఉంటాం. మంచి రూమ్స్ అయితే నీట్గా ఉంటాయండి. పిల్లలకి ఇట్లా చిన్న పిల్లలకు మంచిగా అనుకూలంగా బాగుంటుందండి. ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడే ఉంటాం మేము. ఇక్కడ వెళ్తుంటే అయితే మా ఊరు వాళ్ళే కలిసారండి. మా అమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళే. ఇంకా వాళ్ళు వీళ్ళందరూ కలిసి వెళ్తున్నారు. ఇక తినొచ్చేసి అయితే మా ఆయన, మా పిల్లలండి. వచ్చేసి అయితే అందరం ఉన్నామండి. కాకపోతే మా పెద్దన్నయ్య మిస్ అయ్యాడండి. మా వాళ్ళు పండుగలు చేస్తారని చెప్పా కదా అండి, అందుకే ఖచ్చితంగా అన్న వెళ్ళాల్సి వచ్చింది. వేరే ఊర్లో పండుగ పెట్టాడంట, వాళ్ళు ఖచ్చితంగా నువ్వే రావాలి అంటే అన్నయ్య అయితే వెళ్ళాడండి. గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఫుల్ పబ్లిక్, అసలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంతే. మా వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video.